శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికలో పెళ్లిపాటల విభాగంలో మీరు నాకు ఇవాళ వ్యాఖ్యానం చేయమని ఇచ్చిన పాట సుమంగళి చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ గారు వ్రాసినటువంటి పాట. పెళ్లిలో ఆడపెళ్లివారు మగపెళ్లివారు కలుసుకోవడం, పెళ్ళి, ఇవన్నీ చాలా గొప్పగా ఉంటాయి. కానీ నిజానికి పెళ్ళంతా అయిపోయిన తర్వాత ఆడపిల్ల అత్తవారింటికి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇంత కష్టపడి పిల్లకి సంబంధం వెతికిన తండ్రి, తల్లి, అన్నదమ్ములు, చాలా యోగ్యుడైన వరుడు దొరికాడు, మంచి అల్లుడు వచ్చాడని ఇంత ఆనందపడిపోయిన తండ్రి తల్లి బేల అయిపోయి ఆడపిల్ల బయలుదేరి అత్తారింటికి వెళుతుంటే ఇంత మగాడు కూడా తట్టుకోలేక కళ్ళమ్మ నీళ్లు పెట్టేసుకుంటాడు, కళ్ళు ఒత్తేసుకుంటాడు. పుట్టిల్లంతా భారంగా అయిపోతుంది, పెళ్ళంతా అయిపోతుంది. నిజానికి ఆ రోజున ఆ పిల్లని కన్నా తల్లికి, తండ్రికి, తోబుట్టువులకి వాళ్ళకేం సహించదు. ఎందుకంటే కడుపున పుట్టిన పిల్ల, ఇంట్లో ఆడుకున్న పిల్ల, పెరిగి పెద్దదైన పిల్ల లోపలికెడితే ఆ గదులు తలుపులు తీస్తే ఇంకా అమ్మాయి వస్తువులు, పుస్తకాలు అన్నీ కనపడుతూ ఉంటాయి. ఏదో బెంగ, వెళ్ళిపోయిందే, అత్తారింటికి వెళ్ళిపోయిందే, కళ్ళ ముందు మళ్ళీ వస్తుంది, పిల్లా పాపల్ని ఎత్తుకుంటుంది, తెలుసు అన్నీ తెలుసున్నా ఎంత బెంగగా ఉంటుందో. యువతల వైపు మరి కలిసి ఉన్న తల్లికి, తండ్రికి, అన్నదమ్ములకి, అక్కచెల్లెళ్ళకి అంత బెంగుంటే ఇక్కడ బయలుదేరి ఈ ఊరు వదిలిపెట్టేసి, తన వాళ్ళని వదిలిపెట్టేసి, గోత్రం వదిలిపెట్టేసి, ఇంటి పేరు వదిలిపెట్టేసి, స్నేహితులను వదిలిపెట్టేసి, ఎవరో తెలియని చోట ఓ కొత్త ఇంటికి అంతమంది మధ్యలోకి వెళ్ళిపోయిన ఆడపిల్ల ఎంత బెంగగా బరువుగా ఉంటుంది మనసు. అక్కడేమో ఎవ్వరూ పరిచయం ఉన్నవాళ్ళు కారు. అప్పుడు ఆమె మనసుని ఎంత సేద తీర్చేటట్టుగా అత్తవారింట్లోకి హారతిచ్చి స్వాగతం పలికే వాళ్ళు ఉండాలి. అమ్మయ్యా, ఇంత మంచి మనుషులున్న ఇంట్లో కా నేను వచ్చాను అన్నది ఆ అమ్మాయి మనసు కుదుటపడి సంతోషంగా గడప దాటి లోపలికి వెళ్ళిందనుకోండి, వెనకాతల వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారు. బెంగ అన్నది లేకుండా ఉండదు. కానీ ఆ బెంగ పోవాలంటే చక్కగా అది కూడా పెళ్లిలో చాలా ప్రధానమైన విషయం. అత్తవారింటికి పిల్ల రాగానే అంత ప్రేమగా స్వాగతం పలికేవాళ్ళు ఉండాలి. దాన్ని ఎంత సహృదయంతో ప్రతిపాదించారో ఆత్రేయ గారు. కొత్త పెళ్లి కూతురా రారా, నీ కుడికాలు ముందు మోపి రారా.
ఎంత అందంగా పట్టుకున్నారో ఆ విషయాన్ని. ఆడపిల్ల ఇంటికి రాగానే కోడలు కుడికాలు ఇంట్లో పెట్టి రామ్మ, కుడికాలు ముందు పెట్టి రామ్మ అంటారు. ఎందుకని అంటే మనకి బృహస్పతి వచనం అని, అందులో బృహస్పతి చెప్పిన మాట ఏమిటంటే ప్రయాణకాళీచ గృహప్రవేశే వివాహకాళీపిచ దక్షిణాంఘ్రి అని. ప్రయాణకాళీచ ప్రయాణం చేసేటప్పుడు, గృహప్రవేశే గృహప్రవేశం చేసినప్పుడు, వివాహకాళీపిచ దక్షిణాంఘ్రిం వివాహ సమయంలోనూ కుడికాలు ముందు పెట్టాలి అని. శత్రుపురంలోకి వెడితే ఎడంకాలు ముందు పెట్టాలి. వస్తున్నది ఎక్కడికి? అత్యంత ఆప్యాయతకి పేరైనటువంటి అత్తవారింటికి వస్తోంది. తన అభ్యున్నతి వాళ్ళ అభ్యున్నతి కూడా తన మీదే ఆధారపడింది. అందుకని కుడికాలు ముందు పెట్టి రామ్మ అంటారు ఆ ప్రేమకి చిహ్నంగా. అందుకని అదే భావనని యథాతథంగా వాళ్ళు అక్కడ ఏమంటారో దాన్నే తీసుకొచ్చేశారు పాటలోకి ఆత్రేయ గారు. తీసుకొచ్చి కొత్త పెళ్లి కూతురా రారా, నీ కుడుకాలు ముందు మోపి రారా. పాట ఎత్తుగడ ఎత్తుకుంటూనే వాళ్ళ ఆయన్ని పొగుడుతూ మొదలెట్టారనుకోండి. సహజంగా అది ఎవరిల్లు? అత్తారిల్లు. మా అబ్బా మా అన్నయ్య ఇంత గొప్పవాడు, మా బావ ఇంత గొప్పవాడు అని మొదలెట్టారనుకోండి. నిజమే, మా ఇంట్లో అయితే నన్ను అంతా పొగిడేవారు, కానీ ఇక్కడ మరి వాళ్ళ ఇల్లు కదా ఆయన్నే పొగుడుతారు అనుకుంటుంది. అందుకని అలా కాదు, ప్రేమ అంటే యువతల వైపు నుంచి ఉండాలి. ముందు ముందు ఆ అమ్మాయి వైపు నుంచి కలుపుకోవాలి. ఎంత అందంగా కలుపుకున్నారంటే గుణవతి కులసతి రారా, నువ్వు కోరుకున్న కోవెలకు రారా. నువ్వు గుణవతివి, ఎన్నో గుణములు కలిగిన దానివి, కులసతివి అంటే నీ భర్త యొక్క మర్యాదని నిలబెట్టగలిగిన దానివి. ఇది నువ్వు కోరుకున్న కోవెల. ఈ ఇంటికి కోడలిగా రావాలని నువ్వు ఎంతో కోరుకుని వచ్చావు ఈ ఇంట్లోకి. నువ్వు ఒక దేవత కోవెలలోకి వచ్చిన తర్వాత కోవెలకి ఎంత పూర్ణత్వం వస్తుందో, ఇవాళ నువ్వు రావడం వల్ల అంత పూర్ణత్వం వస్తుంది, అంత వెలుగు వస్తుంది. ఎన్ని ముఖమంటపాలు కట్టినా, ఎన్ని సభామంటపాలు కట్టినా, ఎన్ని అర్ధమంటపాలు కట్టినా, ఎంత గొప్ప గర్భాలయం కట్టినా, ఎంత గొప్ప తలుపులు పెట్టినా, ఎన్ని గంటలు పెట్టినా లోపల దేవత లేకపోతే శోభ ఎక్కడుంది? అట్లా నువ్వు కోరుకున్న కోవెల దేవాలయం ఎంత పవిత్రమైందో నీ అత్తారిల్లు అంత పవిత్రమైంది. కోవెలలో వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇక్కడి వాతావరణం అలా ఉంటుంది. కాబట్టి నువ్వు కోరుకున్న కోవెలకు రారా. అసలు ఆ అండంలో ఎంత గొప్ప మాట.
కలిమికి కాణాచి నీ పుట్టినిల్లు. ఎక్కడ పా మాట పట్టుకొచ్చారో ఆత్రేయ గారు. కాణాచి, కాణాచి అంటే ఇవాళ వచ్చిన సిరి కాదు. ఏదో చూడండి, ఆ నడిమంత్రపు సిరి అంటారు, అకస్మాత్తుగా ఐశ్వర్యం రావడం, అలా వచ్చినది కాదు. కలిమికి కాణాచి, కాణాచి అంటే ఎప్పటినుంచో అంతే, తరతరాలుగా మీ పుట్టింటి వాళ్ళందరూ ఐశ్వర్యవంతులు. కలిమికి కాణాచి నీ పుట్టినిల్లు, చిలిమికి మాగాణి నువ్వు మెట్టినిల్లు. మాగాణి మెట్ట అని భూముల్లో రెండు రకాలు ఉంటాయి వ్యవసాయ భూముల్లో. మాగాణి అంటే బాగా నీటి సదుపాయం ఉన్నది, పక్కన నదీ జలాలు కాలవలుగా విడుతున్నాయి అనుకోండి, మాగాణి భూములు అంటారు. మెట్ట భూములు అనుకోండి బాగా ఎత్తు మీద ఉంటాయి, వ్యవసాయం మీద అది వర్షం మీద ఆధారపడతాయి. వర్షం మీద ఆధారపడిన భూమి ఒక్క పంట పండచ్చేమో, కానీ మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి భూములు సంవత్సరానికి మూడు పంటలు పండుతాయి, నాలుగు పంటలు పండుతాయి, కావలసినంత ఐశ్వర్యం. పైగా పక్కనే నీరు ఉంది కదూ, అందుకని తేమ ఉంటుంది. మీరు కొబ్బరి చె ఒడ్డున ఆ గట్టు మీద కొబ్బరి చెట్లు వేశారనుకోండి, కావలసిన కొబ్బరి బొండాలు దిగుతాయి. నాలుగు మామిడి చెట్లు వేసుకున్నారనుకోండి, ప్రతి ఏడాది తినడానికి కావలసిన మామిడి పళ్ళు, ఊరగాయలు పెట్టుకోవడానికి కావలసిన మామిడికాయలు వచ్చేస్తాయి. ఆ పక్కన ఏదో పెసలు, మినువులు ఇలాంటి మొక్కలు వేసుకున్నారనుకోండి, ఏడాదికి కావలసినటువంటి అపరాలు అంటే ఇలాంటి ధాన్యపు గింజలన్నీ కూడా వచ్చేస్తాయి. చమాయింపు ఉంది కదూ, ఏదేస్తే అది పండేస్తుంది. ఒక ఏడాదికి ఒక ఇంటికి కావలసినవన్నీ అక్కడ పండేస్తాయి. ఎందుకంటే అది మెట్ట. నీ అత్తవారింటికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా? అది మెట్ట, దానికి నీటి సౌకర్యం ఉంది. అంటే వాళ్ళందరి హృదయాలు కూడా ఆర్ద్రతతో తడిసిపోయి ఉంటాయి, అంత ప్రేమ చేత తడిసి ఉంటాయి. అందుకని అక్కడ పండని పంట లేదు, అంటే దొరకని సంతోషం లేదు. వాళ్ళందరూ అంత ప్రేమగా ఉంటారు. కాబట్టి చిలిమికి మాగాణి నువ్వు మెట్టినిల్లు. ఇంక నీకు లేనిది ఏమిటి? పుట్టినింట్లో అంత ఐశ్వర్యం, మెట్టినింట్లో ఇంత ఆప్యాయత. అక్కడి నుంచి నువ్వు వచ్చినా చతుర్థి విభక్తి వేసి కన్యాదానం చేయలేదుగా, అందుకు నీకు లేని ఐశ్వర్యం ఏం లేదు. ధనమున్నది బలమున్నది నీ ఇంట. అక్కడ పుట్టింట్లో నీకు కావలసినంత ధనం ఉంది, కావలసినంత బలం ఉంది. ఇక్కడికి వచ్చేటప్పటికి అంతకన్నా ప్రేమైనటువంటిది చూడడంలో సంతోషం ఉంటుంది. ఇక్కడ నీకేం కనపడుతుందో తెలుసా? మనసున్నది మమతున్నది మా ఇంట. ఇక్కడ మనసుంది. మనసు అంటే అవతల వారి యొక్క కష్టాన్ని చూసి స్పందించగలిగినటువంటి స్థితి.
అంత మంచి మనసులున్న వాళ్ళు ఉన్నారు, అంత ప్రేమ కలిగిన వాళ్ళు ఉన్నారు. ఇన్నాళ్ళు అది చూసావు, దానికన్నా ఇది నీకు ఇంకా సంతోషంగా ఉంటుంది తప్ప నీకు బాధపడేలా ఉండదు. కాబట్టి మనసున్నది మమతున్నది మా ఇంట, పై మెరుగులు పైడి నగలు లేవు ఇక్కడ. ఇక్కడ ఏదో డబ్బున్న వాళ్ళ ఇంటికి వెడుతున్నామని చెప్పి డబ్బున్న డబ్బున్న వాళ్ళల్లా కనపడాలన్న తాపత్రయాలు, పై పై మెరుగులు, బంగారం గొలుసు ఇవన్నీ ఏం లేవు ఇక్కడ. పంతాలు సాధింపులు రావు ఇక్కడ. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా నీ అత్తారింట్లో పంతం పట్టేవాళ్ళు, ఇది ఇలాగే జరగాలనేవాళ్ళు, సాధించేవాళ్ళు, ఇది ఇలా ఎందుకు చేయలేదనేవాళ్ళు, అలా మనసులో పెట్టుకుని అదే పనిగా ఎద్దు పుండుని కాకి తొలిచినట్టు బాధ పెట్టేవాళ్ళు, అట్లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళే లేరు. ఎప్పుడూ ప్రేమ స్వభావమే. నిండు మనసు చిరునగువు పండునిక్కడ. నిండు మనసులు ఎప్పుడూ ప్రేమతో ఉంటాయి. చిరునగవు పండునిక్కడ, ఎప్పుడూ చిరునవ్వులే. అందరూ అంత మంచి మనసు ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళ ముఖాల మీద చిరునవ్వులు కనపడుతుంటాయి. ఆ పండు వెన్నెలందు దినం పండునిక్కడ. ఆ చిరునవ్వుల్లో ఉండేటటువంటి వెన్నెలలలో ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు పండుతుంది. అంటే ఇవాళ ఒక సంతోషం అయితే రేపు ఒక సంతోషం, ఎల్లుండి ఒక సంతోషం, ప్రతిరోజు సంతోషమే. ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతిరోజు అంత సంతోషమే, ప్రతి గాలి పైరగాలి, అంత ఆనందంగా ఉంటుంది తప్ప నిన్నటి రోజు ఎలా ఉందో ఇవాళ రోజు అలా ఉండదు. ఎందుకనంటే అక్కడ కొత్తగా భోగ వస్తువులు అక్కర్లేదు, మనుషుల మనసులు చాలు, అంత సంతోషంగా గడుస్తుంది. కన్న తల్లి కన్నా మిన్న మీ అత్తగారు. మీ అత్తగారుందే కన్న తల్లి కన్నా మిన్న. నువ్వు మీ అమ్మగారిని వదిలి వచ్చేసానని బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు. రేపు పురిటికి వెళ్ళవలసి వస్తే, తొలికాన్పు పుట్టింటికి వెళ్ళవలసి వచ్చినా మీ అత్తగారి ప్రేమ ముందు ఆవిడ్ని వదిలిపెట్టి వెళ్ళలేక వెళ్ళి నాలుగు రోజులు ఉండి జ్వరం వచ్చేసి వద్దొద్దు నాకు తొలికాన్పైన మా అత్తగారి దగ్గరే పోసుకుంటానని చెప్పి ఇక్కడికి వచ్చేస్తావు. అంత ప్రేమైకమూర్తి మీ అత్తగారు. కన్న తల్లి కన్నా మిన్న మీ అత్తగారు, కనిపించే దైవము చేకొన్నవాడు. నీ భర్తో కనిపిస్తున్నటువంటి దైవం, అంత మంచివాడు. కలలన్నీ నిజమవు నీ కాపురాన. నువ్వు ఏ కలలు కన్నావో, ఏ మంచి కలలతో గౌరమ్మని ఆరాధించావో, గౌరమ్మని ఎటువంటి నిలకడ కలిగిన మనుగడ కావాలని అడిగావో అవన్నీ ఇక్కడ సిద్ధిస్తాయి. నీ అత్తారింట్లో నువ్వు అలా సంతోషంగా ఉంటావు. కలకాలం వెలుగు నీ ఇంటి దీపము.
కలకాలం నీ ఇంట దీపం వెలుగుతూ ఉంటుంది. ఇంట్లో దీపం వెలుగుతోంది అంటే ఎప్పుడూ శుభ పరంపరలే, ఎప్పుడూ మంగళములే, ఎప్పుడూ సంతోషమే, ఎప్పుడూ వృద్ధే తప్ప బాధపడవలసిన రోజు ఉండదు. ఎందుకని అంటే అందరూ అంత మంచివాళ్ళు కాబట్టి. కొత్త పెళ్లి కూతురా రారా అంటూ ఆడపిల్ల మొట్టమొదటి పెళ్లికి ముందు చేసే గౌరీ పూజ దగ్గర మొదలుపెట్టి పెళ్ళి అయిపోయిన తర్వాత అత్తగారింటికి వెళ్ళిపోతే స్వాగతం పలకడం వరకు పాటలు ఎంచుకొని నాలుగు పాటల్లో పెళ్ళినంతటినీ ఇంత బాగా తీసుకొచ్చేసినటువంటి మీ చాతుర్యాన్ని మెచ్చుకుంటూ ఈ పాటని ఇక్కడతో పూర్తి చేస్తున్నాను. స్వస్తి. మనందరం కూడా ఇంత మంచి భావనలు కలిగిన వాళ్ళమై పెళ్ళిళ్ళు పండేటట్టుగా మనందరం ప్రవర్తించాలి. దానికి తగిన బుద్ధి కుశలతని, అటువంటి విభూతిని ఈశ్వరుడు తన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత మనకు అనుగ్రహించుగాక. మంగళం మహత్.